హలో అండి, నా పేరు లక్ష్మి. మాయాకంకణం మంత్రాలమణి 6వ భాగం. చెన్నకేశవ స్వామికి సాయం సమయంలో దీపాలు వెలిగించి సాయంకాల నైవేద్యాన్ని సమర్పించి భక్తులు ఎవరూ లేకపోవడంతో గుడి మండపంలో స్తంభానికి ఆనుకుని కళ్ళు మూసుకుని విశ్రాంతిగా కూర్చున్నాడు కేశవాచార్యులు. మధ్యాహ్నం భోజనం చేయాలనిపించలేదు. అందుకే ఇంటికి వెళ్లకుండా దేవాలయంలోనే కూర్చుని ధ్యానముద్రలో మునిగిపోయాడు. ఎవరో వస్తున్న అడుగుల చప్పుడు వినిపించి మెల్లగా కళ్ళు తెరిచాడు. మన ముకుందుడి గురించి తెలుసుకోవాలని ఆతృతగా ఉంది. రాగానే సూటిగా విషయంలోకి వచ్చాడు నరసింహ. వాడిని దూరంగా పంపించాలన్న ఆలోచన తమరికి ఎందుకు వచ్చిందో తెలుసుకోవచ్చా? తల వంచుకుని తిరిగి తానే ప్రశ్నించాడు. ముకుందుడికి మొన్ననే 18 సంవత్సరాలు వచ్చాయి గదా నరసింహ? ప్రసాదాన్ని విస్తరాకులో పెట్టి నరసింహుడికి అందజేస్తూ అడిగాడు కేశవాచార్యులు. ప్రసాదాన్ని కళ్ళకద్దుకుని నోట్లో వేసుకుని అవునన్నట్లు తల పంకించాడు నరసింహ. ఇక నుండి వాడి జాతకం మారబోతుంది. కారణజన్ముడయ్యావాడు, నింపాదిగా అన్నాడు కేశవయ్య. అయినంత మాత్రాన ఇక్కడ నుండి పంపించాల్సిన అవసరం ఏముందో నాకు అర్థం కావటం లేదు స్వామి. ఆకలి వేసిన అడగటం చేతకానంత అమాయకుడు వాడు. మాటలని ఆపాడు నరసింహుడు. తప్పదు, నీకు అన్ని విషయాలు సమయం వచ్చినప్పుడు వివరంగా చెబుతాను. మనం మళ్ళీ ఈ విషయం గురించి చర్చించడం ముకుందుడికి క్షేమకరం కాదు. చెప్పాల్సింది ఏమీ లేదన్నట్టు అంగవస్త్రాన్ని కింద పరిచి నడుం వాల్చి విశ్రాంతిగా కళ్ళు మూస్తూ అన్నాడు. ఏమైనా మాట్లాడతాడేమోనని 2 నిమిషాలు ఎదురు చూశాడు నరసింహుడు. కేశవయ్యకు ఆ ఉద్దేశం లేకపోవటంతో నిరాశగా వెనుదిరిగాడు. ఒక్క విషయం, వాడు ఏమైనా కష్టాలు పడుతున్నాడేమోనని దిగులుగా ఉంటే వెంటనే ఆ దిగులును దూరం చేసుకో. నువ్వు సంతోషపడే విధంగానే వాడి జీవితం సాగుతుంది. వెళ్ళిరా. ఎవరో భక్తులు రావడంతో మెల్లగా లేస్తూ శుభవార్త వంటిది చెప్పాడు కేశవాచార్యులు. అన్యమనస్కుడిగా ఉన్న నరసింహుడు తేలికబడిన మనస్సుతో అక్కడి నుండి కదిలాడు. పూర్తిగా చీకటి పడేలోపు ఏదో ఒక గ్రామాన్ని చేరుకోవాలి తనలో తాను అనుకుంటూ భవంతి పక్కనే ఉన్న కాలిబాట పట్టాడు ముకుందుడు. భవంతి పక్కనున్న కాలిబాట మీదుగా 3 కోసుల దూరం ప్రయాణిస్తే మొదటగా తగిలే గ్రామం నారాయణపురం. చేనేత వారి ముఖ్య వృత్తి. మంచివారు ఆ గ్రామస్తులు. ఈ చుట్టుపక్కల గ్రామాలకు రకరకాలైన దుస్తులను ఎక్కువగా విక్రయించేది ఆ ఊరి వర్తకులే. నీకు ఈ నూతన వస్త్రాలు అక్కడి నుండే తెచ్చాను. తమ ఊరిలో పుష్కరానికి ఒకసారి జరిగే జాతర రోజు తనకు దుస్తులు బహుకరిస్తూ నరసింహ చెప్పిన మాటలు గుర్తుకు వచ్చాయి. నరసింహ గుర్తు వచ్చేసరికి ఒక్కసారిగా మనసు బాధతో నిండిపోయింది. ఎందుకలా ప్రవర్తించారు వారిద్దరూ? సమాధానం దొరక్కపోవటంతో తల విదిలించి భారంగా అడుగులు వేస్తూ కాలిబాటను అనుసరించాడు.
చాలా దూరం నడిచాడు. దట్టమైన చీకటి అలుముకుంటుంది. దూరంగా మినుక్కు మినుక్కుమంటూ దీపాలు కనిపిస్తున్నాయి. బహుశా అదే నారాయణపురం అయి ఉండవచ్చు అనుకుంటూ వేగంగా అడుగులు వేశాడు. ఊరి పొలిమేరల్లోని గ్రామదేవత గుడిలో దీపం వెలుగుతుంది. చుట్టుపక్కల ఎవరూ లేరు. గ్రామదేవత గుడి ఊరికి కూతవేటు దూరంలో ఉంది. అక్కడే ఉన్న బావిలో నుండి నీటిని తోడుకొని ముఖం శుభ్రం చేసుకొని తీయని ఆ నీటిని కడుపు నిండా తాగి గుడి ముందు ఉన్న అరుగు వంటి కట్టడం మీదకు ఎక్కి కూర్చుని ప్రయాణ బడలికను తీర్చుకుంటున్నాడు ముకుందుడు. పైర్ల మీద నుండి వచ్చే చల్లని పిల్లగాలులకు తన ప్రయాణ బడలిక అంతా చేత్తో తీసేసినట్లు మాయమైపోయింది. అలాగే ఆలోచనలో మునిగిపోయాడు. తనకే ఆశ్చర్యం అనిపిస్తుంది. పిశాచాన్ని అంతమొందించటం, రాత్రివేళ ఇంత దూరం ఒక్కడే ప్రయాణించటం, తన వంటి పిరికివాడిలో ఇన్ని మార్పులా, అది ఒక్కరోజులోనే. తమ గ్రామాన్ని వదిలి బయటకు రావడం ఇదే మొదలు. ఇంతకు ముందు నరసింహతో కలిసి తమ గ్రామాన్ని ఆనుకొని ఉన్న చిట్టడవి ఆవలి వైపున ఉన్న మరో గ్రామానికి జాతరకి వెళదామనుకున్న కేశవయ్య అడ్డుకున్నాడు. తరువాత తాను ఎన్నిసార్లు ప్రయత్నించినా కూడా ఎలా తెలిసేదో ఏమో కానీ అన్నిసార్లు పట్టుదలగా తన ప్రయాణాన్ని ఆపేవాడు. ఒకసారి ఆయన కళ్ళుగప్పి ధైర్యంగా చిట్టడవిలోని రేగిపళ్లకు వెళ్ళాడు. అకస్మాత్తుగా నాగసాధువు తన ముందుకు వచ్చి తీక్షణంగా చూసేసరికి శరీరం జలధరించింది. ఊరిలోకి ఒకటే పరుగు. తాను అమాయకుడు, భయస్థుడు కాబట్టి అడ్డుకుని ఉండవచ్చు అని తనకు తానే సమాధానం చెప్పుకున్నాడు. ఆలోచనల నుంచి బయటకు వచ్చి ఇప్పుడు తన పరిస్థితి ఏమిటి, ఎక్కడికి వెళ్ళాలి, తన గమ్యం ఏంటి అని తనకు తానే ప్రశ్నించుకున్నాడు. అంతలో ఎవరో తాను వచ్చిన దారిలోనే వస్తూ కనిపించారు. ఆ వ్యక్తి దగ్గరకు వచ్చి ముకుందుడి ముందు నిలుచున్నాడు. దీపపు వెలుగులో అతన్ని పరిశీలించి చూశాడు ముకుందుడు. తన వయసు వాడే, అమాయకంగా కనిపిస్తున్నా బలంగా ఉన్నాడు. నీవు ఎవరో తెలుసుకోవచ్చా? మా గ్రామపు పొలిమేరలలో ఒంటరిగా కూర్చుని ఉన్నావు, ఏం పని? ఉన్నట్టుండి ప్రశ్నించాడు ఆ యువకుడు. అయ్యా, నేను సిరిపురం నుండి వస్తున్నాను. ముకుందుడు నా పేరు. బ్రతుకు తెరువుకి మన మంజీరా రాజధాని విరూభా నగరానికి వెళదామని నా ప్రయత్నం చెప్పాడు ముకుందుడు. తమరెవరో తెలుసుకోవచ్చా? అలాగే తమరి నామధేయం? తిరిగి తానే ప్రశ్నించాడు ముకుందుడు. నా పేరు చంద్రుడు. నేను ఈ నారాయణపురం గ్రామవాసిని. నా సోదరికి కుందేలు బహుమతిగా ఇవ్వాలని ఈ రోజు ఉదయం నుండి ప్రయత్నిస్తున్నాను. ఒక్కటీ దొరికి చావలేదు. అన్నీ పాదరసంలా జారుకున్నాయి. అంతలో దారి తప్పాను. దారి తెలుసుకుని వచ్చేసరికి ఇదిగో ఈ వేళయింది నిరాశగా అన్నాడు చంద్రుడు. అతని అమాయకమైన సమాధానానికి, చెల్లెలిపై ఉన్న ప్రేమకు ముకుందుడికి ముచ్చటేసింది. పాపం నా సోదరి ఆందోళనగా వేచి చూస్తూ ఉంటుంది.
మరి ఇక నేను వెళ్ళవచ్చా? అడిగాడు చంద్రుడు. ముకుందుడు సమాధానం చెప్పకముందే తమ ఊరిలోకి వడివడిగా అడుగులు వేశాడు చంద్రుడు. అంతలోనే హఠాత్తుగా ఆగి ముకుందుడి వైపు తిరిగాడు. అతని వైపే చూస్తున్న ముకుందుడు ఏమిటన్నట్లు ప్రశ్నార్థకంగా చూశాడు. క్షమించు, ఈ రాత్రి వేళలో ప్రయాణం కష్టం కావచ్చు. ఇక్కడే గడపటం కూడా క్షేమకరం కాదు. ఎందుకంటే ఇక్కడ చిరుతల సంచారం చాలా ఎక్కువ. నువ్వు ఏమీ అనుకోనంటే ఈ రోజు రాత్రికి మా ఆతిథ్యం తీసుకొని రేపు ఉదయమే నీ దారిన నువ్వు వెళ్ళవచ్చు. ఏమంటావు? ముకుందుడి వైపు చూసి అడిగాడు చంద్రుడు. నారాయణపురపు వాసులు మంచివారు అని నరసింహం చెప్పింది నిజమే, సందేహం లేదు. కానీ నేనెవరో తెలియకపోయినా ఆహ్వానించటం అతని మంచితనమైతే తాను ఎలా వెళ్ళడం సందేహించాడు ముకుందుడు. ముకుందుడికి దగ్గరగా వచ్చి, మన మధ్య పరిచయం ఇప్పుడే అయినా మనసుకు దగ్గరగా అనిపిస్తున్నావు, సందేహించకు, పదమిత్రమా చనువుగా అతని చేయి పట్టుకున్నాడు చంద్రుడు. తన ఈడు వాళ్ళు, తనకన్నా చిన్నవాళ్ళు కూడా అవమానించటమే తప్పించి ఇంత ఆప్యాయతగా మాట్లాడిన వాళ్ళు ఎవరూ లేరు. ఒక్కసారిగా ముకుందుడి కళ్ళు చెమర్చాయి. అయ్యో, ఏమైంది మిత్రమా, ఎందుకా కన్నీళ్లు? కంగారుగా అడిగాడు చంద్రుడు. నీ వంటి మిత్రుడి స్నేహం దొరకటంతో నా జన్మ ధన్యమైంది, పదమిత్రమా అన్నాడు ముకుందుడు. ఇద్దరూ కదిలారు. కేశవాచార్యులు, నరసింహుడు తనను ప్రేమగా చూసుకున్నా అది పెద్దవాళ్ల ప్రేమ, కానీ చంద్రుడిది స్నేహం. తొలిసారి స్నేహంలోని మాధుర్యం ఆస్వాదించాడు ముకుందుడు. నిజమే, కేశవయ్య చెప్పింది నిజమే. తన జీవితం మలుపు తిరుగుతూ ఉంది. కానీ ఈ స్నేహం కేవలం ఉదయం వరకు మాత్రమేనని తలుచుకునేసరికి మనసు భారమయ్యింది. ఇద్దరూ వడివడిగా నడిచి ఊరు మధ్యలోకి వచ్చారు. సగం ఊరు నిద్రలో జోగుతుంది. చంద్రుడితో సంభాషణ తనకే కొత్తగా ఉంది. తెలియని వాళ్లతో మాట్లాడాలంటేనే వణుకు. అలాంటిది తన మాటలలోని హుందాతనం తనకే అర్థమవుతుంది. ఆలోచనలతోనే చంద్రుడి ఇల్లు వచ్చేసింది. చిన్న ఇల్లు అయినా చూడముచ్చటగా ఉంది. ఒక పక్క కూరగాయల పాదులనుకుంటాను, మరోపక్క పూల మొక్కలు అస్పష్టంగా కనిపిస్తున్నాయి. వీధి దీపాలు లేకపోవటంతో చుట్టుపక్కల ఏముందో గమనించలేకపోతున్నాడు తను. కొంతమంది వీధుల్లోనే మంచం వేసుకొని నిద్రకు ఉపక్రమిస్తున్నారు. చిన్న ఊరు, చక్కటి గాలి, ప్రశాంతమైన వాతావరణం. ముకుందుడికి చాలా బాగా నచ్చింది ఆ ఊరు. నిద్రపట్టక దగ్గుతూ కూర్చున్న ఒక ముదుసలి, చంద్ర నువ్వేనా? ఎవరది నీ పక్కన? కళ్ళు చిట్లించి చూస్తూ అడిగాడు. నా జతగాడు తాత సిరిపురం నుండి వచ్చాడు గర్వంగా చెప్పాడు. ఇంటి ముందన్న తడికెను జరిపి రామిత్రమా ఆహ్వానించాడు చంద్రుడు. అన్నయ్య వచ్చినట్లున్నాడు అంటూ ఆత్రంగా తలుపు తీసింది చంద్రుడి సోదరి సుభద్ర. ఒక్కసారిగా బయటకు రాబోతూ ముకుందుడిని చూసి ఆగిపోయింది. అన్నయ్య, ఈయన?
చంద్రుడికి మిత్రుడిని, నీకు దేవుడిచ్చిన ఇంకొక సోదరుడిని అప్రయత్నంగా తానే అన్నాడు ముకుందుడు. ముకుందుడు మాట్లాడిన విధానం అమితంగా నచ్చింది సుభద్రకు. ఇంకా అక్కడే నిలబడి మాట్లాడతారా? ముగ్గురూ లోపలికి రండి. ఎప్పుడు వచ్చి తమ సంభాషణ వింటుందో తెలియదు కానీ గుమ్మంలో నిలుచుని చిరునవ్వుతో అంది చంద్రుడి మాతృమూర్తి శాంతాదేవి. తనకు తెలియకుండానే ఒక్కసారిగా పాదాభివందనం చేశాడు ముకుందుడు. గాజుగోళం వంటి యంత్రం ముందు నిలబడి చంద్రుడి ఇంటి వద్ద సన్నివేశాలను చిత్రరూపంలో చూస్తున్న సందీపుడి వద్దకు వచ్చాడు ఆయన శిష్య పరమాణువు విపులుడు. యంత్రంలోని సన్నివేశాలు అదృశ్యమవగా ఏమిటన్నట్లు ప్రశ్నార్థకంగా శిష్యుడి వైపు చూశాడు సందీపుడు. ఎవరో నాగసాధువు తమ పూజామందిరంలోకి అనుమతి లేకుండా ప్రవేశించాడు. ఒక్కసారి తమరు విపులుడు ముగించకముందే హుటాహుటిన పూజామందిరంలోకి ప్రవేశించాడు సందీపుడు. అమాంతం నాగసాధువు పాదాలకు సాష్టాంగ నమస్కారం చేసి ఆ పాదధూళిని కనులకు అద్దుకున్నాడు. మూర్ఖుడా, ఈయన ఎవరనుకున్నావు? అనుమతి గురించి మాట్లాడతావా? విపులుడి వైపు చూస్తూ తీవ్ర స్వరంతో అన్నాడు సందీపుడు. సందీప, నిదానించు. నేను ఇక్కడకు వచ్చిన దగ్గర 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 2 దశాబ్దాలు అవుతుంది. ఇటీవల శిష్యరికాన్ని మొదలుపెట్టిన విపులుడికి నేనెవరో ఎలా తెలుస్తుంది అన్నాడు నాగసాధువు. అనుచితంగా విపులుడితో కటువుగా మాట్లాడినందుకు నొచ్చుకున్నాడు సందీపుడు. చాలా సంవత్సరాల తర్వాత వచ్చిన తన గురుదేవుడిని పరాయివాడిగా భావించావని తొందరలో మాట జారాను, క్షమించు విపుల, ఆప్యాయంగా విపులుడి తల మీద చెయ్యి వేసి అన్నాడు సందీపుడు. గురువుగారు, మీరు నన్ను క్షమించమని అడగడమా? లెంపలు వేసుకుంటూ అన్నాడు విపులుడు. చిన్న పెద్ద తేడా లేకుండా మనుషులకు ఇచ్చే విలువ, ఎవరినీ నొప్పించని ప్రవర్తనే ఇతన్ని నాకు అత్యంత ప్రియశిష్యుడిని చేసింది సందీపుడు వంక ప్రేమగా చూస్తూ అన్నారు నాగసాధువుగా పిలువబడే తీర్థానందుల వారు. వారిద్దరి గురుశిష్య సంబంధం చూసి ముచ్చటేసింది విపులుడికి. విపుల, భైరవీమాత చెంతనున్న భస్మాన్ని మన ఆశ్రమం నలుమూలలా చల్లిరా. అలాగే ఆచార్యుల వారు కొంత సమయం విశ్రాంతి తీసుకుంటారు. ఎటువంటి విఘ్నం కలగకుండా జాగ్రత్త వహించు ఆజ్ఞాపించాడు సందీపుడు. వెంటనే మరి ఒక గదిలో ఉన్న భైరవీమాత విగ్రహం వైపు కదిలాడు విపులుడు. అతడు భస్మం తీసుకుని బయటకు వెళ్లేంత వరకు వేచియుండి విపులుడి జాతకం ఆమూలాగ్రం పరిశీలించిన పిమ్మటే ఇతడిని శిష్యుడిగా స్వీకరించాను. నిబద్ధత, నిజాయితీ కలిగి ఉండటమే కాదు, చెడుకి ఎదురొడ్డి ప్రాణాలర్పించడానికైనా సిద్ధపడే మనస్తత్వం కలవాడు. తీర్థానందుల వారికి విపులుడి గురించి వివరించాడు సందీపుడు. నాకు తెలుసు, విపులుడు సమర్థుడే, నీ నిర్ణయం సరైనది ప్రశంసాపూర్వకంగా అన్నాడు తీర్థానందుల వారు. ఇప్పటి వరకు సాగ్నికుడి దృష్టి కేవలం భేతాళుడి యాగం పైనే ఉన్నది. సిరిపురపు సంఘటన తర్వాత అతని దృక్పథంలో ఖచ్చితంగా మార్పు వస్తుంది. అతనిపై అతనికి గల అతి నమ్మకమే ఇప్పటి వరకు అంతా మనమనుకున్న విధంగానే సవ్యంగా సాగింది. తన వ్యతిరేక శక్తులను నిర్మూలించాలనే కొత్త ఆలోచన శాకినీ ప్రయోగానికి దారితీసింది. పూజామందిరం బయట ఉన్న తల్పంపై పవళిస్తూ అన్నారు తీర్థానందుల వారు. భైరవీమాత భస్మం మన ఉనికిని ఆ శాకినీకి తెలియకుండా మరుగుపరుస్తుంది. అలాగే మన ఆలోచనా తరంగాలు సాగ్నికుడిని చేరవు. అయినా ఆ శాగ్నికుడి సామర్థ్యాన్ని తక్కువగా అంచనా వెయ్యలేము గురుదేవా. ముకుందుడికి శ్రీరామరక్షల రక్షరేకు అండగా ఉంది. ముకుందుడు జాడ సాగ్నికుడికి తెలియదు. ప్రస్తుతానికి మనం ఆందోళన చెందవలసిందేమీ లేదు. తమరు కొలది సమయం విశ్రమించండి. తాళపత్ర గ్రంథాలను తిరగేస్తూ అన్నాడు సందీపుడు. తరువాయి భాగం మరో వీడియోలో.